అందరికీ అండి హ్యాండ్స్ కట్ చేయడం రావట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. తప్పకుండా అందరూ చూడండి. చాలా యూజ్ఫుల్ టిప్స్ తోటి ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూసేయండి. లైనింగ్ అయితే మనకు టూ హ్యాండ్స్ కోసం అయితే ఈ విధంగా వన్ సైడ్ జాయింటింగ్ వచ్చేలాగా నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. చూడండి, కింద క్రాస్ అనేది లేకుండా ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి. అప్పుడు మనకు కింద అనేది నీట్గా వచ్చేస్తుంది, సైజ్ అనేది సేమ్గా ఉంటుంది. ఇలా ఎల్ స్కేల్ తోటి అయినా సరే మీరు ఎల్ స్కేల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. కింద వచ్చేసి ఒక పావు ఇంచు క్లాత్ వదులుకోండి. మనం పైపింగ్ వేసుకున్న హ్యాండ్ రివర్స్ చేసుకున్నా సరిపోతుంది. ఎగ్జాక్ట్గా టెన్ ఇంచెస్ ఉందండి. నేను తీసుకున్న hand half inch extra marking చేస్తున్నాను చూసారా. ఇక్కడ వచ్చేసి మీకు లైన్స్ అయితే డ్రా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. అంటే మనకు హ్యాండ్ డౌన్ చేసుకునేటప్పుడు ముడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కొన్ని రోజులు మనకు అలవాటు అయ్యేంత వరకు ఈ విధంగా అన్ని మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. చూసారా, ఈ విధంగా ఈ మూడున్నర ఇంచులకు ఒక లైన్ డ్రా చేసుకోండి. లేదు మనకు అక్కడ సైడ్ ఏమైనా ముడత వస్తుందో అనుకుంటే ఇక్కడ కూడా మూడున్నర ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇలా ఈజీగా హ్యాండ్స్ కట్ చేసుకుంటే ముడత అనేది అయితే రాదండి. ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. చూసారా, లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఇలా ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా వచ్చేసి నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నాను చూసారు కదా. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ తర్వాత మనము ఆమ్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. నైన్ ఇంచెస్కి పెట్టుకుంటే మనకు పావు ఇంచ్ అయితే తగ్గించి పెట్టుకోండి. నైన్ ఇంచెస్ పెట్టుకుంటే మనకు ఆమ్ రౌండ్ ఎక్కువ అయిపోతుంది. ఇలా ఎప్పుడు పెట్టుకున్నా ఒక పావు ఇంచు తక్కువ చేసి పెట్టుకోండి. ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత టూ ఇంచెస్కి ఒక మార్కింగు, వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని వదిలేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎలాంటి టేప్ తోటి కొలత లేకుండా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఈ లైన్స్కి అయితే మార్కింగ్ చేసుకోండి. మనం ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఉంచుకునేలాగా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు కరువు స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది చూసారా. ఈ దీనివల్ల కూడా మన కొత్త వాళ్ళకి ఏంటి అంటే కరువు తీయడం రాకపోయినా కూడా పర్ఫెక్ట్గా మనం నార్మల్గా అయితే ఇలా పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటాం, పర్లేదు. మనకు అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది. కొత్త వాళ్ళు బిగినర్స్ ఎవరైతే ఉంటుర్రో వాళ్ళకు కరువు అనేది రాకపోవడం వలన ముడత అనేది వచ్చేస్తుంది మనకు చంక దగ్గర చూసారా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇలా లైన్ పైనకు వచ్చేలాగా పెట్టుకోకుండా చూడండి, నెక్స్ట్ ఇంకో లైన్ కూడా గీస్తున్నాను చూసారా. ఇలా కిందికి కొంచెం ఒక పావించి కిందికి మార్కింగ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారా ఎంత ఈజీగా హ్యాండ్స్ అయితే ఒక్క స్కేల్ అయితే మీరు బిగినర్స్ ఎవరైతే ఉన్నారో మీరైతే ఆ స్కేల్ తీసుకుంటే మీకు ఈజీగా హ్యాండ్ యొక్క కర్వ్ అయితే వచ్చేస్తుందండి. అప్పుడు ముడతలు లేకుండా మీరు పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ కట్ చేసుకుంటారు, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా లోతు తీయడం కోసం కూడా చూడండి ఇలా కింది సైడ్కి పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మనకు పెద్ద సైజు బ్లౌజ్ అయితేనేమో వన్ ఇంచు హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచు తీసుకోవాలి పెద్ద సైజు బ్లౌజ్ ఉన్న వాళ్ళకు లోతు కోసము. చిన్న సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసుకోండి.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో అసలు. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఓపెన్ చేసుకొని మనకు మిడిల్ పాయింట్ నుంచి వన్ ఇంచ్కు మార్కింగ్ చేసుకోండి. తర్వాత చంక దగ్గర మార్కింగ్ దగ్గర చిన్న కటింగ్ చేసుకోండి. అక్కడి నుండి ఈ వన్ ఇంచ్కు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి. టేప్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు పెద్ద సైజు బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచు తీసుకోండి, చిన్న సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకోండి. ఓకేనా? చిన్న సైజు అయితే హాఫ్, పెద్దది అయితే ముప్పావు ఇంచు తీసుకొని మీకు ఎలాంటి ఇక హ్యాండ్ తోటి పని లేకుండా చూడండి ఈ విధంగా కరువు వచ్చేలాగా ఆ లైన్స్ని బేస్ చేసుకొని ఇలా నీట్గా సెట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా నీట్గా మనం ఏదైతే ముప్పావు ఇంచు తీసుకున్నామో దానికి కూడా అటాచ్ అయ్యేలాగా చూసుకోవాలండి. చూసారా, ఇప్పుడు మనకు కొంచెం తక్కువగా అటాచ్ అయింది. అలాంటప్పుడు ఈ విధంగా నీట్గా కొంచెం కరువు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి, లేదంటే స్కేల్ అయినా సెట్ చేసుకోండి. మీకు అర్థం అవ్వాలని నేను ఆ విధంగా అయితే పెట్టి చూపిస్తున్నాను అన్నింటినీ. చూసారా, పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే మనకు వచ్చేసిందండి. ఎంత నీట్గా ఉందో చూసారా. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.